హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజటి వీడియోలో మనం నాలుగో బేసిక్ లెసన్ని ఏ విధంగా వాయించాలో నేర్చుకుందాం. మొదటి బేసిక్ నుండి మీరు చూడనట్టయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వెళ్ళి చూసి ప్రాక్టీస్ చేయండి. మీరందరూ ఫస్ట్ మరియు రెండు మూడో బేసిక్ లెసన్స్ బాగానే ప్రాక్టీస్ చేశారని అనుకుంటున్నాను. ఎవరైనా మీకు తెలిసిన వారు ఇన్స్ట్రుమెంట్ నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉన్నవారికి కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి, వారికి కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మరి ఈరోజటి వీడియోలో నాలుగో బేసిక్ లెసన్ త క జామ్. త క జామ్, మూడు అక్షరాలు త క జామ్. ఇంత విడివిడిగా నేను ఎందుకు చెప్తున్నాను ఈ బేసిక్ లెసన్స్ని అంటే, అడ్వాన్స్ లెసన్స్ మరియు పాల వరుసలు, పాటలకు వాయించే బీట్స్ అన్నీ ఈ లెసన్స్ మీదనే ఆధారపడి ఉంటాయి. కాబట్టి మనం బేసిక్ లెసన్స్ని ఎప్పుడైతే పర్ఫెక్ట్గా నేర్చుకుంటామో డప్పు సులభంగా వాయించవచ్చు. ఓకేనా? ఓకే, ఈరోజు లెసన్ వచ్చేసి త క జామ్. త తా ఎక్కడ వాయిస్తాం మనము? మీరు ఫస్ట్ మరియు సెకండ్ థర్డ్ బేసిక్ లెసన్స్ని బాగా ప్రాక్టీస్ చేస్తే నేను అక్షరాలు చెప్పంగానే డప్పు పైన ఎక్కడ వాయిస్తామో మీకు ఆల్రెడీ ఒక థాట్ వచ్చి ఉంటుంది ఎక్కడ వాయిస్తాం అన్నది. కాబట్టి మీరు ప్రతి లెసన్ని సీరియస్గా చాలా మంచిగా ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? తా తా వచ్చేసి చిటికెన పుల్లతో ఇటు, తా కా చిర్రతో ఇటు సైడు, కా జామ్. జామ్ వచ్చేసి రెండు కర్రలతో ఒకేసారి ఈ చిర్రతో డప్పు మధ్యలో వాయించాలి. ఓకేనా? జామ్ అయిపోయింది, మూడు అక్షరాలు. త క జామ్, త క జామ్, త క జామ్. జామ్ వాయించేటప్పుడు రెండు చేతులు ఒకటేసారి వాయించాలి. చిర్రతో డప్పు మధ్యలో వాయించాలి. ఈ చిటికెన పుల్ల ఎప్పుడైనా ఇక్కడే ఉంటుంది, దీనికి పొజిషన్ చేంజ్ లేదు. ఓన్లీ మన కుడి చేతితో వాయించేటటువంటి ఈ చిర్ర మాత్రమే కిందికి పైకి కిందికి పైన తగులుతూ ఉంటుంది, దాని అక్షరాలు మార్పు ఉంటాయి. ఈ చిటికెన పుల్ల మాత్రం ఒకటే ప్లేస్లో వాయించాలి. ఓకేనా? మన ఈరోజు లెసన్ ఏంది? త క జామ్, త క జామ్. నాతో పాటు ఒకసారి అనండి మీరు కూడా కొద్దిసేపు. ఓకేనా? త క జామ్, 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 త క జామ్. ఇది వాయించేటప్పుడు కొంచెం మనకు ఇబ్బంది అవుతుంది, కన్ఫ్యూజ్ అవుతుంది. చూసుకొని వాయించాలి, అనడం కూడా చూసుకొని అనాలి. ఓకేనా? త క జామ్, త క జామ్, త క జామ్, త క జామ్, త క జామ్. ఇప్పుడు డప్పు మీద ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలో చేద్దాం. త క జామ్, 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 త క జామ్. కొద్దిసేపు ప్రాక్టీస్ చేసిన తర్వాత నాతో కలిపి వాయించండి ఇప్పుడు. ఓకేనా? కలిపి వాయిద్దాం. త క జామ్, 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 త క జామ్. కొద్దిగా స్పీడ్ చేద్దాం. త క జామ్, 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 త క జామ్. స్పీడ్గా వాయించేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది, అక్షరాలు ఎక్కడ వాయిస్తున్నాం అనేది కొత్తగా నేర్చుకునేటప్పుడు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఒక్కొక్క అక్షరాన్ని బాగా అబ్జర్వ్ చేస్తూ నెమ్మదిగా ప్రాక్టీస్ చేయండి ఫస్ట్. ఓకేనా? త క జామ్, త క జామ్, త క జామ్, త క జామ్, త క జామ్. ఇలా నేను చూపించినట్టుగా నెమ్మదిగా ఒక్కొక్క అక్షరాన్ని ప్రాక్టీస్ చేస్తే మీరు చాలా బాగా డప్పు వాయించగలుగుతారు. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.